Hi friends, welcome to agri vision channel. మా వరి పొలానికి మొదటిసారి మందు కొడతానికి మేము సిద్ధం చేసుకుంటున్నాం. వచ్చేసి అక్టారా దోమకి పనిచేస్తుంది, డైనమైట్ పురుగుకి పనిచేస్తుంది, పల్సర్ పాము పొడ, అగ్గి తెగులు, మరి ఇతరైన తెగులుకి ఆ పల్సర్ అనేది బాగా పనిచేస్తుంది. ఆ మందులని మనం తగిన పరిమాణంలో కొలతగా ఒక సపరేట్గా ఉన్న బకెట్లో కలుపుకుని తర్వాత పవర్ స్పేర్లో దాన్ని మిక్స్ చేసుకోవాలి. మా పొలం అయితే మూడు ఎకరాలు. నేను మొత్తం పద్దెనిమిది ట్యాంకీలకి తగినంత పరిమాణంలో బకెట్లలో ముందుగా మందు కలుపుకున్నాను. తర్వాత ఆ పవర్ స్పేర్లో పోసి మా చేనుకి పిచికారీ చేయటం జరుగుతుంది. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. మీరైతే ఏ మందు కొట్టారో కామెంట్ చేయండి.